అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 5th February Monday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం చూద్దాం. అంతకంటే ముందు నిన్న విజయవాడలో జరిగిన ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ మీట్ చాలా విజయవంతంగా అత్యద్భుతంగా సాగింది. హ్యూజ్ నెంబర్, హాల్ కిక్కిరిసిపోయి ఒక నిండు గర్భిణిలాగా అంత ఫుల్గా హాల్ నిన్న ఉండడం చూసాము. చాలా స్ట్రెంత్, అంటే ఎక్కడెక్కడి నుంచో, కేరళ నుంచి, తమిళనాడు నుంచి, కర్ణాటక చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున జనాలంతా వచ్చారు. చాలా ఇన్ఫార్మ్డ్ ఇన్వెస్టర్స్ అందరూ కూడా చాలా లైవ్లీ క్వశ్చన్స్ అందరూ అడిగారు. నిన్న సెషన్ అంతా కూడా ఆద్యంతం ఉదయం 9 నుంచి సాయంత్రం 5:30 6 వరకు, ఇంకా కొంతమంది 6:30 వరకు కూడా ఉండి పర్సనల్గా కలిసి మాట్లాడి వెళ్ళారు. సో ఒక మంచి సెషన్ నిన్నంతా కూడా మనం చూసాము. దానికి సంబంధించిన ఫొటోస్ ఇక్కడ మీరు చూస్తున్నారు. సో ఫుల్ లెంత్ సెషన్ నిన్న సాగింది. మళ్ళీ తర్వాత సెషన్స్ ఎక్కడ ఉంటాయన్న ఆసక్తి వచ్చిన పార్టిసిపెంట్స్లో చాలామంది అడిగి తెలుసుకుంటున్నారు. Thank you so much మీ అభిమానానికి. ఇక యుఎస్లో నుంచి మేజర్ న్యూస్ చూస్తే, Powell insists the Fed will move carefully on rate cuts with probably fewer than market expects. Market అనుకున్న దానికంటే వడ్డీ రేట్లలో కోత తక్కువగా ఉండవచ్చు అనేది మనకు ఈ వ్యాఖ్యలు బట్టి చూస్తే అర్థమవుతుంది. అందువల్ల ఏషియన్ మార్కెట్స్లో కొద్దిగా బలహీనత చూస్తున్నాం ఈ వార్త కారణంగా. కాస్పీ 1.5%, షాంఘై 2%, హాంకాంగ్లో కూడా 0.5% మేర నష్టాలు. నికాయ్ ఒకటి పాజిటివ్గా ట్రేడ్ అవుతోంది. ఆయిల్ చూస్తే బ్రెంట్ క్రూడ్ $77 దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతుంది. గోల్డ్ $2050 దగ్గర యాజ్ ఆఫ్ now trade కావడం చూస్తున్నాం. ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న సినారియో ఇది. Gold prices to hit 2200 and a dramatic outperformance awaits silver in 2024. So UBS అంచనాల ప్రకారం గోల్డ్ $2200, అలాగే సిల్వర్లో కూడా అత్యద్భుతమైన పర్ఫార్మెన్స్ ఉండవచ్చు అనేది యూబీఎస్ చెప్తున్నమాట. స్టాక్స్ పరంగా చూస్తేనేమో యాజ్ ఆఫ్ now SBI మంచి రిజల్ట్స్ పోస్ట్ చేసింది. నెట్ ప్రాఫిట్ 9,164 crores of ప్రాఫిట్ని. బట్ మనకి లాస్ట్ క్వార్టర్తో పోలిస్తే, అంటే లాస్ట్ టైంతో పోలిస్తే 35% దాకా క్షీణత కనిపించింది. మెయిన్గా పేటిఎం ఫోకస్ ఉండబోతుంది, దాని గురించి కొద్దిగా మాట్లాడదాం. ఎయిర్టెల్, వరుణ్ బెవరేజెస్, అశోక్ లేలాండ్, BSE వాళ్ళ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్నాయి. సో ఆ రిజల్ట్స్ సంబంధించిన యాక్టివిటీ ఆ స్టాక్స్లో ఉండొచ్చు. పేటిఎం 40% గత 2 రోజుల్లో సెషన్లో నష్టపోయింది, లోయర్ సర్క్యూట్స్ పడి. ఆ ఎక్స్చేంజెస్ రెండు సర్క్యూట్ ఫిల్టర్స్ని చేంజ్ చేసే లిమిట్స్ని 10%కి తగ్గించాయి 20% నుంచి. యూపీఎల్ 1217 కోట్ల రూపాయల నికర నష్టాన్ని అనౌన్స్ చేసింది. గతంలో ఉన్న 1087 క్రోర్స్ నష్టాల కంటే ఇది మరొక 20% మేర అధికంగా ఉంది. Indigo ఆల్మోస్ట్ 3000 crores of ప్రాఫిట్స్ని అనౌన్స్ చేసింది, 111% అధికం. వరుసగా ఐదో క్వార్టర్లో కూడా మనకు ప్రాఫిట్స్ అనౌన్స్ చేయడం చూస్తున్నాం. డెలివరీ కూడా మంచి రిజల్ట్స్ని పోస్ట్ చేసింది. Zee, ICICI Pru Mutual Funds sold partial stake in Zee amid a price crash.
సో ఈ వార్తల కారణంగా ఏదైతే ప్రైజ్ టెర్మినేషన్ జరిగిందో సోనీతో, ఇది దాని కారణంగా జీ సంబంధించిన షేర్లు చాలా మ్యూచువల్ ఫండ్స్ కంపెనీస్ దగ్గర ఉన్నాయి. ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ కొద్దిగా స్టేక్ తగ్గించుకుంది. సో Tata Motors ప్రాఫిట్ గణనీయంగా వృద్ధి చెందింది. జేఎల్ఆర్ నుంచి మంచి సపోర్ట్ వాళ్ళకి వచ్చింది. 7,025 crores of profit company announce చేసింది. LIC housing finance 1163 crores of ప్రాఫిట్స్ని announce చేసింది. అరబిందో ఫార్మాకి నెగిటివ్ న్యూస్ ఏంటంటే USFDA 9 observations వెల్లడించింది వాళ్ళ యూనిట్ 3 ఫార్ములేషన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ సంబంధించి. ఇంకా Paytm staff focus on moving business to other banks. So other బ్యాంక్స్కి దీన్ని ఎలా మూవ్ చేయాలి ఏంటన్న దాని మీద కసరత్తు చేయండి అని చెప్పి యాజమాన్యం స్టాఫ్తో చెప్తోంది. ఇప్పటివరకు ఆందోళన పడాల్సిన అవసరం లేదని చెప్పి, బట్ సమ్హౌ ఏదైనా బ్యాంక్తో వీళ్ళు టైఅప్ పెట్టుకుంటారా, ఏదైనా పెద్ద బ్యాంక్ ఇమీడియట్గా ఒక వీళ్ళని ఆపన్నహస్తం అందించడానికి సిద్ధమవుతుందా ఏంటన్నది ప్రస్తుతం చూడాల్సిన అవసరం ఉంది. Nifty as of now sees consolidating, go easy on longs. So as of now భారీ ఎత్తున లాంగ్స్ వెళ్ళడం కంటే నిఫ్టీలో ఒక కన్సాలిడేషన్ ఫేజ్ ఉండే అవకాశం ఉంది కాబట్టి బెటర్ కొద్దిగా ఇక్కడ భారీ ఎత్తున లాంగ్స్ వెళ్ళడానికి అంత ఆసక్తి చూపించకపోవడం మంచిది అనేది నిపుణులు చెప్తున్నమాట. టెక్నికల్ SBI securities అంచనా ప్రకారం we expect IT, power, CPSE, oil and gas, auto to outperform, while Bank Nifty could continue to underperform against Nifty and other social sectoral indices. SBI results నేపథ్యంలో కూడా కొద్దిగా బ్యాంక్ నిఫ్టీ విషయంలో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోవడం మంచిది. స్టాక్స్ పరంగా చూస్తేనేమో NTPC, Tata power, TCS, Infosys, Maruti, సీమెన్స్లో short term కోసం అప్సైడ్ ట్రెండ్ ఉండే అవకాశం ఉంది. At the same time AB Capital, Exide, Coal India, BSE, Engineers India, Indigo, MCX, NRB బేరింగ్స్లో కూడా అప్సైడ్ పొటెన్షియల్ ఉంది షార్ట్ టర్మ్ కోసం అనేది వీళ్ళు చెప్తున్నమాట. అండ్ మిగిలిన ఆనంద్ రాఠీ చెప్తున్న దాని ప్రకారం చూస్తే వాళ్ళ విశ్లేషణ ప్రకారం డాక్టర్ రెడ్డీస్ని ఇక్కడ పిక్ చేయొచ్చు. 2 to 3 months time frame కోసం కన్సల్టేషన్ అయిపోయి అక్కడ స్ట్రాంగ్ బ్రేక్అవుట్ కోసం సిద్ధమవుతోంది. అండ్ లైఫ్ టైం హై దగ్గరికి స్టాక్ వస్తున్న తరుణంలో డాక్టర్ రెడ్డీస్ని బై చేయొచ్చు 6040, 5960 ప్రైస్ రేంజ్లో విత్ 5520 స్టాప్ లాస్ పెట్టుకొని 6720, 6960 లెవెల్స్ వరకు టార్గెట్ ప్రైస్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు అనేది ఆనంద్ రాఠీ చెప్తున్నమాట. And Nifty could rise to 23,400 in pre poll rally. So ICICI Securities మాట అది. IHCL రాబోయే 3-4 నెలల కాలంలో 300 హోటల్స్ వరకు ఉంటాయి IHCL దగ్గర అని చెప్పి, క్యాష్ రిజర్వ్స్ బాగా ఉన్నాయి, ఆర్గానిక్ ఇనార్గానిక్ గ్రోత్ కోసం కసరత్తు చేస్తున్నట్టు యాజమాన్యం చెప్తుంది. జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రా దాదాపు 7,000 కోట్ల రూపాయల మేర ఖర్చు చేయబోతోంది వాళ్ళ కార్గో హ్యాండ్లింగ్ కెపాసిటీని మరింతగా విస్తృతి చేయడానికి. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Prime Minister Modi to speak at GBS Global Business Summit 2024 and major news, Hyundai plans listing of local arm this Diwali. ఇక్కడ ఈ కొరియాకి, సౌత్ కొరియాకి చెందిన హుందాయ్ వాళ్ళ ఇండియన్ ఆర్మ్ని ఇక్కడ లిస్ట్ చేయాలి అన్న ఆలోచనలో ఉంది. దివాళీ నాటికి దానికి సంబంధించిన ఒక ప్రణాళిక ఉండొచ్చు, ఒక అతిపెద్ద IPO ఇండియాలో రావచ్చు అని చెప్పి. మేజర్గా రెవెన్యూ పరంగా దాదాపు 60,000 కోట్ల రూపాయల రెవెన్యూ, దాదాపు 5,000 కోట్ల రూపాయల ప్రాఫిట్ని తీసుకుంటున్న కంపెనీ ఇది. సో ఈ దీనిలో దీని ప్రైస్ ఎంత ఉంటుంది ఏంటి అవన్నీ కూడా మనం త్వరలో చూడాల్సిన అవసరం ఉంది. దాదాపు 30 బిలియన్ వాల్యుయేషన్ హెచ్ఎంఐఎల్కి ఉంది Hyundai మోటార్స్కి. ఇప్పుడు యాజ్ ఆఫ్ నో బ్యాంకర్స్తో చర్చలు జరుగుతున్నాయి. సో దానికి సంబంధించి కొద్దిగా గమనంలో పెట్టుకోవచ్చు. RBI unlikely to change interest rates. ఈ వారం మనకి RBI meet ఉంది, పెద్దగా వడ్డీ రేట్లలో మార్పు ఉండకపోవచ్చు అనేది ఒక సంకేతం. సో బ్యాంక్ నిఫ్టీ ట్రేడ్ చేసేవాళ్ళు SBI results and RBI monetary పాలసీకి సంబంధించి కూడా ఉంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. RBI likely to hold rates for sixth time, వరుసగా ఆరోసారి కూడా వడ్డీ రేట్లలో ఏమీ ఉండకపోవచ్చు, హోల్డ్ చేయొచ్చు అనేది ఒక మాట. 8 ఫిబ్రవరి 8న మనకి RBI credit policy ఉంది. Paytm denies any ED probe into money laundering. So ED probe కానీ మనీ లాండరింగ్ లాంటి విషయంలో ఈడీ ఏం ప్రోబ్ చేయట్లేదు అని చెప్పి పేటీఎం చెప్తోంది. దీని మీద ఒక క్లారిటీ మనకు వచ్చేంత వరకు బెటర్ వెయిట్ చేయడం మంచిది. Tata Motor shifts into high gear with Jaguar at the wheel. So as of now 23-24 expectations, net sales దాదాపు 4,31,000 కోట్ల రూపాయలు, నెట్ ప్రాఫిట్ దాదాపు 16,600 కోట్లు అండ్ 24-25 నాటికి 22,000 కోట్ల రూపాయల నెట్ ప్రాఫిట్ ఉంటే PE 18 PE 24కి 25కి 15 PE attractive ప్రైస్లో దొరుకుతుంది కాబట్టి Tata Motors రాడార్లో పెట్టుకుని లాంగ్ టర్మ్ కోసం పిక్ చేసుకోవచ్చు. నిఫ్టీలో బీపీసీఎల్ని కిక్అవుట్ చేసి ఆ స్థానంలో BEL వచ్చిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అనేది కొన్ని కంపెనీస్ విశ్లేషణ చేస్తున్నాయి నిఫ్టీ సంబంధించిన రీషఫ్లింగ్ సంబంధించి. ఇది major updates. Thank you so much. Abhay.